హాయ్, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వ్లాగ్లో నా వర్క్ blouses అలాగే ఫ్రిజ్ పైన స్మాల్ స్పేస్ అనేది ఉంటుంది, ప్లేస్. ఆ స్పేస్ని మనకున్న ఐడియాస్తో ఏ విధంగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఈ వీడియోలో మీతో share చేసుకుంటాను. ముందుగా ఫ్రిజ్ పైన ఉన్న ఆ ప్లేస్ని నేను ఎలా ఆర్గనైజ్ చేశానో చూద్దాం. నేను ముందుగా ఫ్రిజ్ పైన ఈ లైనర్ అయితే వేశాను. ఇది అమెజాన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న ఇండోర్ ప్లాంట్, ఆక్సిజన్ ప్లాంట్ కూడా పెట్టుకున్నాను. 2 స్మాల్ గ్లాస్ జార్స్లో ఒక దాంట్లో చెక్క లవంగాలు, ఇంకొక దాంట్లో ఇలాచీ పెట్టుకోవాలి అని ఈ రెండు ఇక్కడ పెట్టుకున్నాను. మార్నింగ్ టీ చేసేటప్పుడు వీటిని వీలుగా యూస్ చేసుకోవచ్చు. షోగా కూడా బాగుంది అని అనిపించింది. ఇంకొక వుడెన్ ట్రేలో 2 గ్లాస్ బాటిల్స్, అలాగే ఒక దాంట్లో బాదం, ఇంకొక దాంట్లో సోంప్, మౌత్ ఫ్రెషనర్ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. బాదం అనేది నైట్ టైం ఒక్కొక్కసారి మనం నానపెడుతూ ఉంటాం కదా, సో ఇవన్నీ కూడా ఈజీగా మనకి క్యాచీగా ఉండేలాగా ప్లేస్ చేసుకున్నాను. అక్కడ ఉన్న ఇంకొక స్మాల్ ప్లేస్లో డస్ట్బిన్ కవర్ని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇమీడియట్గా కవర్ను కావాలి అనుకున్నప్పుడు తీసుకునే విధంగా. సో ఫ్రిజ్ పైన ఉన్న ఆ స్మాల్ స్పేస్ని, ఆ ప్లేస్ని ఈ విధంగా నేను అరేంజ్ చేసుకున్నాను. మరి మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇంకేదైనా ఐడియాస్ ఉంటే ఖచ్చితంగా నాతో share చేసుకోండి. ఇప్పుడైతే లేడీస్ అందరికీ ఇష్టమైన టాపిక్కి ఎంటర్ అవుదాము. blouses. Work blouses అంటే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ప్రజెంట్ వర్క్ blouses అందరూ కూడా అవాయిడ్ చేస్తున్నారు. నా దగ్గర ఉన్న ఈ వర్క్ blouses అన్నీ కూడా ఆల్మోస్ట్ 5 to 10 years back అండి. రీసెంట్గా చేయించుకున్నవి ఖచ్చితంగా మీతో share చేసుకుంటాను. ఈ వీడియోలో మీ అందరి సజెషన్ కూడా కావాలి. రీసెంట్గా పాపకి అలాగే బాబుకి ఇద్దరికి హాఫ్ శారీ ధోతి ఫంక్షన్ చేశాము. పాప blouses ఇప్పుడు ఏం చెయ్యాలి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎంతో ఇష్టంతో చేయించుంటాము, ఖచ్చితంగా అది కాస్ట్లీయే ఆబ్వియస్లీ. అంటే ఓహో మరీ వేలని కాదు, మినిమం 4,000 to 5,000 అయితే మనకి వర్క్ blouses charge చేస్తారు కదా. 10,000 15,000 అంత కాస్ట్ అయితే కాదండి.
6-7 థౌజండ్ లోపల నాకు పాప వర్క్ బ్లౌజెస్ అయితే కాస్ట్ పడింది. ఇప్పుడు అది ఏం చెయ్యాలి? ఒకవేళ సైజ్ ఏదైనా ఆల్టర్ చేద్దామనుకున్నా సరిపోదు. ఈ వర్క్ని ఇంకా వేరే దానికి ఏదైనా ప్యాచ్ వర్క్గా చేయించచ్చా? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. అలాగే ఉంచేద్దామా? సరే, ఒకసారి మీ అందరితో కూడా షేర్ చేసుకుందాము. ఎవరికైనా ఈ వర్క్ నచ్చి ఇలాంటి వర్క్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చేమో. ఇంకా రాబోయే శ్రావణ మాసం నుంచి వరుసగా ఫెస్టివల్స్, పండగలు, ఏవో ఒక చిన్న చిన్న అకేషన్స్, ఇంట్లో పూజ, అలాగే వ్రతాలు, పిల్లలకి హాఫ్ శారీ ఫంక్షన్ అని ఇలా ఏదో ఒకటి ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి. ఎవరికైనా కూడా ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు అన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఈ పర్పుల్ బ్లౌజ్ వచ్చేసరికి శారీ మీద బ్లౌజ్ అండి. శారీ పీచ్ అలాగే పర్పుల్ కాంబినేషన్తో ఉంది శారీ. నేను వీలైతే సైడ్ ఫోటో యాడ్ చేస్తాను శారీ పిక్. దీనికి టాజిల్స్కి కూడా వర్క్ చేయించాను. చాలా చాలా బాగుంది వర్క్ అంతా కూడా. ఈ వర్క్ బ్లౌజెస్ని మనము ఎలా పడితే అలా పెట్టకూడదండి. వీటికి సపరేట్గా క్లాత్ కవర్స్, జిప్లాక్ కవర్స్ అమెజాన్లో ఉంటాయి, ఎయిర్ ఫ్రీ. వాటిల్లో పెడితే వర్క్ అనేది డ్యామేజ్ అవ్వదు. ఎంతో ఇష్టంతో అలాగే ఎంతో కాస్ట్ పెట్టి చేయించుకున్నప్పుడు అది పాడైతే బాధ అనిపిస్తుంది. కొన్ని స్వీట్ మెమరీస్ కూడా ఉంటాయి కదా మనకి వీటితో. ఈ పింక్ బ్లౌజ్ వచ్చేసరికి లెహెంగా మీద, లెహెంగా గ్రీన్ అలాగే పింక్ కాంబినేషన్, బ్లౌజ్ ఇలా పింక్ కాంబినేషన్ మీద కంప్లీట్ థ్రెడ్ వర్క్ చేయించాము. ఎక్కువ గోల్డ్ ఫినిషింగ్ లేకుండా థ్రెడ్ వర్క్. ఈ రెండు బ్లౌజులు ఇప్పుడు ఏం చెయ్యాలి? అసలు ఏమీ తట్టట్లేదు. దయచేసి మీకు ఎవరికైనా ఆలోచన, ఐడియా ఉంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. టూ బ్లౌజెస్ ఏం చెయ్యాలి అనేది అర్థం కావట్లేదు. ఏదో ఒకదానికి యూజ్ అయితే బాగుంటుంది, మరి చూడాలి. ఎవరైనా పాప వాళ్ళ హాఫ్ శారీ ధోతి ఫంక్షన్ చూడాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి. వీలైతే లింక్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కంప్లీట్గా వర్క్ అండి. మీకు వీడియోలో మరి ఎంతవరకు క్లారిటీగా కనిపిస్తుందో తెలియట్లేదు. అలాగే పాపకి చేయించిన ఈ టూ బ్లౌజ్ వర్క్స్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడు నా దగ్గర ఉన్న సింపుల్ అలాగే హెవీ బ్లౌజ్ వర్క్స్ చూద్దాము. ఫస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్తో స్టార్ట్ చేద్దాము. చాలా సింపుల్ అండి. ఇవన్నీ కూడా 2000 నుంచి 3000 లోపల. 1000 రూపీస్లో కూడా నేను చేయించుకున్నాను. జస్ట్ అక్కడక్కడ అక్కడక్కడ సింపుల్ వర్క్స్.
ఇది ఓన్లీ నెక్కి అలాగే హ్యాండ్కి మధ్యలో అక్కడక్కడ బుటాలాగా ఇచ్చారు. స్ప్రింగ్ వర్క్ ఎప్పుడూ కూడా కాస్ట్ అంట. మనం ఏదైనా వర్కర్స్ దగ్గరికి వర్క్ చేయించుకోవాలి అనుకున్నప్పుడు మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది స్ప్రింగ్ వర్క్. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వర్క్ బ్లౌజెస్ చేయించుకోవాలి అని ఆలోచన ఉంటే స్ప్రింగ్ వర్క్ అనేది ప్రిఫర్ చెయ్యొద్దండి. ఎందుకంటే స్ప్రింగ్ వర్క్ అనేది కొద్దిగా కాస్ట్లీ అని వాళ్ళే చెప్తారు. పర్లేదు మాకు స్ప్రింగ్ వర్క్ అయినా ఓకే అనుకున్న వాళ్ళు ప్రిఫర్ చెయ్యండి. జస్ట్ ఇది ఒక సజెషన్ అంతే. నేను కూడా సరే ఒక్కొక్కసారి ప్రింట్రెస్ట్లో చూసి నాకు నచ్చిన డిజైన్ని ఫోటో పంపిస్తాను, ఒక్కొక్కసారి వాళ్ళకే చాయిస్ వదిలేస్తాను. మనము ఒక 10, 15 ఎక్కువ చూసామంటే కన్ఫ్యూజ్ అయిపోతాము. సో వాళ్ళు ఎన్నో వర్క్స్ చేసుంటారు కాబట్టి దీనికి ఏదో ఒకటి మీ ఇష్టము అని నేను చాలాసార్లు అలాగే బ్లౌజెస్ చేయించుకున్నాను. అలా ఈ గ్రీన్ బ్లౌజ్ కూడా చేయించాను. అప్పుడు నాకు తెలిసింది, నేను చాలా సింపుల్గా చేయమన్నాను, మరి మీరు ఎందుకు ఇంత హెవీగా చేశారు అని అడిగితే స్ప్రింగ్ వర్క్ ఎప్పుడు కాస్ట్లీ అని అన్నారు. సో ఫస్ట్ మనము బ్లౌజ్ వర్క్కి ఇవ్వాలి అనుకుంటే మన బడ్జెట్ ఎంత, ఏ వర్క్ ఎంత కాస్ట్ పడుతుంది, ఇవన్నీ ముందుగా వాళ్ళతో మాట్లాడి ఇవ్వాలి అని నేను కూడా రియలైజ్ అయ్యాను. ఇంకెలాగో వన్స్ వర్క్ అయిన తర్వాత ఏమీ చేయలేం కదా, సో కొన్ని రోజులు అలా వేసేసుకోవాలి. నాకు ఎంతో ఇష్టమైన బ్లౌజ్ వర్క్ బ్లౌజెస్లో ఇది మెయిన్ అండి. పింక్ బ్లౌజ్ మా సిస్టర్ మ్యారేజ్కి చేయించుకున్నాను. హెవీగానే చేయించుకున్నాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నువ్వు హెవీగా చేయించుకోవాలి అన్నారు. నేను ఓన్లీ నెక్కి అలాగే హ్యాండ్ బార్డర్ అనుకున్నాను, కానీ నెక్కి ఏంటంటే శారీతో పాటు ఆ బ్లౌజ్తో పాటు పట్టు బార్డర్ ఉంటుంది కదా, సో ఆ బార్డర్ అలాగే పెట్టి బార్డర్ పైన కంప్లీట్గా హ్యాండ్ అంతా కూడా ఫిల్ అయ్యేలాగా వర్క్ చేయించుకుని సేమ్ అదే డిజైన్ నెక్కి రన్నింగ్ లాగా ఈ విధంగా వర్క్ చేయించాను. టాజిల్స్ వచ్చేసరికి గోల్డ్ అలాగే కొద్దిగా నెట్టెడ్తో ఉన్న డిజైన్ టాజిల్స్ వేశారు. ఈ బ్లౌజ్ నాకు చాలా చాలా ఇష్టము. ఇంకొక బ్లౌజ్ చూద్దాము. ఇది 2018లో చేయించానండి. ఎల్లో అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉన్న ఆర్గంజా శారీ మీదకి ఈ బ్లౌజ్. మన ఛానల్లో కూడా ఒక వీడియో పోస్ట్ చేశాను, ముత్యాల హారంతో పాటు నా దగ్గర ఉన్న ఎల్లో ఆర్గంజా శారీ కూడా. వీలైతే ఆ లింక్ని కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను.
ఇది కూడా కొద్దిగా హెవీగానే ఉంటుంది. స్టార్టింగ్లో మనకి కొన్ని years back Aravanki model works అనేది, అరవంకి డిజైన్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్. ఆ టైంలో నేను ఇది చేయించాను. అప్పుడు నాకు ఇది ప్రైస్ వచ్చేసరికి 2500, 3000 లోపలే. నేను ఫస్ట్ ఏదైనా షాప్కి వెళ్ళినా మెయిన్గా నేను నా బడ్జెట్ అయితే చెప్పేస్తాను. 1000, 2000, 3000, మన అకేషన్, ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఫంక్షన్స్ ఉన్నాయి అనుకున్న వాటికి, హెవీగా వేసుకోవాలి అనుకున్న వాటికి కొద్దిగా కాస్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సింపుల్గా ఉన్న వాటికి ఇది చాలు అని సింపుల్గా చేయించుకుంటాను. ఒకే ఒక్కసారి నేను చేసిన తప్పేంటంటే నేను ప్రైస్ చెప్పలేదు, వాళ్ళకే చాయిస్ వదిలేశాను. సో నాకు ఆ ఒక్క బ్లౌజ్ కాస్ట్ అయితే పడిందండి. ఇందాక గ్రీన్ బ్లౌజ్ చూపించాను కదా స్టార్టింగ్లో, అది అప్పుడు నాకు తెలిసింది స్ప్రింగ్ వర్క్స్ అనేది ఎప్పుడు కాస్ట్లీ అని. అలాగే ఇంకొక ఆర్గన్జా శారీ మీద బ్లౌజ్, దీని మీద బీడ్స్తో కుందన్స్తో చేయించాను. ఇది కూడా నాకు చాలా ఇష్టము. కానీ హ్యాండ్స్కి చేయించిన తర్వాత హెవీగా అనిపించింది. అప్పుడు తెలుసుకున్నా, ఓకే ఇలాంటి బ్లౌజ్ మెటీరియల్ ఉన్న వాటికి హ్యాండ్స్కి చేయించుకోకూడదు, హెవీగా అనిపిస్తుంది అని. సో వన్స్ రంగంలోకి దిగిన తర్వాతే కదా మనకి ఏదైనా తెలిసేది. సో నా దగ్గర ఉన్న సింపుల్ అలాగే హెవీ వర్క్ blouses మీతో share చేసుకున్నాను. వాటికి నేను ఏ విధంగా టాజిల్స్ వేయించుకున్నాను, ఆ డిజైన్స్ అన్నీ చూపించాను. మీకు ఏది నచ్చింది కామెంట్లో నాతో ఖచ్చితంగా share చేసుకోండి. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీ అందరి సజెషన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.